అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న 60 పొట్టేలు అమ్మకానికి కలవు. ఈ అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండలం, టెర్నికల్ విలేజ్. Mobile number 9160670285. ఇది బక్రీద్ కోసం అని పెంచడం జరిగింది. ఇవి వచ్చేసి టోటల్ 60. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి 70 కేజీస్ దాకా పైనే ఉన్నవి. అతను జత ప్రైస్ వచ్చేసి 80,000 చెప్తున్నాడు. కావున మీరు ఒకసారి కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే అతనిదే. మాట్లాడుకోవచ్చు. మాట్లాడి అక్కడికి వెళ్ళి చూడండి. చూసినాక మీకు నచ్చితే తీసుకోవచ్చు. మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే నాకు వీడియోస్ పంపించండి, నేను ఛానల్లో పెడతా. నా ఇది ఎలాంటి ఏం లేదు, ఫ్రీగా. అందుకనే మీకు నా వల్ల నలుగురికి ఉపయోగం కలిగితే నా కుటుంబానికి మంచి జరిగినట్టే కదా. అందుకనే ఈ వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. కావున ఈ వీడియో చూసి అతనికి ఫోన్ చేయండి. మీకు అక్కడికి వెళ్ళాక రేటు గురించి ఏమైనా ఉంటే మాట్లాడుకోండి. మాట్లాడుకుంటే మీకు తెలుస్తుంది. పొట్టేలు మాత్రం బాగున్నాయి, బక్రీద్ కోసం అని పెంచిండు. కావున ఒకసారి చూసి పోయి చూడండి. చూసి ఏమన్నా అమ్ముడు పోతే నా వీడియో వల్ల ఏమన్నా పెట్టడం వల్ల అమ్ముడు పోతే నేను చాలా హ్యాపీగా ఉంటా. కావున ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. చేయటం వల్ల ఏంటంటే నలుగురు చూస్తారు, ఎవరన్నా కొనేటోళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. కావున ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎవరికైనా ఉంటే నాకు పంపించండి. నా నెంబర్కి పంపిస్తే నేను ఇలా పెడతా, యూట్యూబ్లో పెడతా ఫ్రీగానే. ఎలాంటి దాని గురించి ఏం ఆలోచించకండి.
సరే.
నేను మీకు ఉపయోగపడితే చాలు నాకు. మన నిరుద్యోగుల కోసమే నేను ఇలాంటి వీడియోలు చేయడం జరుగుతుంది.
చాలా
కావున ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏది?
ఎవరైనా ఉంటే నాకు కూడా ఫోన్ చేసి మాట్లాడండి, నేను అడ్రస్ చెప్తా. అందుకనే ప్లీజ్ అన్నీ ఆలోచించి ఈ ఫామ్లోకి దిగండి. ఈ ఫాము మెయింటైన్ చేస్తే మంచిగానే ఉంటుంది. నేను కూడా ఒకసారి ఇది విజిట్ చేస్తే, ఈ లాంగ్ కదా, చూసి ఒకసారి పూర్తి వీడియో అతను ఉంటే ఏమేమి పెడుతుండ అనేది చెప్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చాలా.
ప్లీజ్ ఈ నెంబర్కి కాల్ చేయండి అతనికి ప్లీజ్.